Hi viewers, welcome back to our Cherry TV official channel. ఇందులో ఈరోజు సింపుల్గా మరియు టేస్టీగా చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా 750 గ్రామ్ చికెన్ ఫ్రెష్గా తీసుకోవాలండి. నీట్గా కడిగి పెట్టుకోవాలి. Then onions and chopped tomato and kaju 4-5 తీసుకోవాలండి. అంటే 750 గ్రామ్స్కి సరిపోతుంది. వాటిని మిక్స్ పట్టుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. సో ముందుగా మనం స్టవ్ని ఆన్ వెలిగించి దాంట్లో 50 to 60 ml oil సరిపోతుందండి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక అందులోకి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో మనకి బిర్యానీకి వాడతాం కదండి, సింపుల్గా అన్నీ దొరికేవి, ప్రతి కొట్లో దొరుకుతాయండి ఇవి. సో సింపుల్గా ఇవి చిన్న చిన్న క్వాంటిటీలు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అడుగు మాడకుండా కలుపుకోవాలి. కాసంత పసుపు, మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలండి ఇదంతా, అడుగు మాడకోకుండా. సో మనం ఫ్రెష్గా పక్కన పెట్టుకునే చికెన్ ముక్కల్ని ప్యాన్లో వేసుకోవాలి. ప్యాన్లో వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి మిక్స్ చేసుకోవాలి గరిటెతో. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. సో మీన్ వైల్ మా చెర్రిగాడు డిస్టర్బ్ చేయకుండా బ్లాక్స్తో ఆడుకుంటూ ఉన్నాడు. సో పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉంటే కాన్సన్ట్రేషన్ మొత్తం కర్రీ పైనే ఉంటుంది. మా బుజ్జిబాబు అల్లరి చేస్తుంటే ఒక చేత్తో బిస్కెట్ పట్టించి సైలెంట్గా కాము కూర్చోబెట్టాము. ఎలా చూస్తుంది చూడండి. So back to curry. So మూత తీసిన తర్వాత కాసేపు కలుపుకొని అడుగు మాడుకోకుండా చూసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. సో దాని తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న గ్రైండ్ మిశ్రమాన్ని ఇందులో కలుపుకోవాలి.
దాని తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి ఇందులో వేసుకొని మరోసారి కలుపుకోవాలి. సో మొత్తం మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉంటే అడుగు మాడకోకుండా చక్కగా కలిసిపోతుందండి. చాలా సింపుల్ అండి చికెన్ చేసుకోవడం. I mean ఈ ingredients అన్నీ తెలుసుకుంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు త్వరగా. దాని తర్వాత కస్తూరి మేతి, కాస్తంత పెరుగు. సో ఇక్కడ కస్తూరి మేతి, పెరుగు ఆప్షనల్ అండి, మీరు వీలైతే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా ఉండొచ్చు. సో జస్ట్ కర్రీ కొంచెం ఫ్లేవర్ రెస్టారెంట్ టైప్లో రావడానికి మేము కొంచెం కస్తూరి మేతి, పెరుగు వాడామండి. కాస్తంత నిమ్మరసం అండి, మంచి ఫ్లేవర్ కోసం అండ్ ఏదైనా నీసు వాసన ఉన్నా పోవడానికి. సో వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి మరొకసారి. మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడు కొంచెం ఫ్లేమ్, I mean మంట ఎక్కువగా పెట్టుకొని కలుపుకోవాలండి వాటర్ వేసిన తర్వాత, ఎందుకంటే వాటర్ కొంచెం చల్లగా ఉంటాయి కదా. సో ఇలా ఉడికిపోతుంది. సో ఫైనల్గా మన చికెన్ కర్రీ రెడీ. ఈ కర్రీని బగారా రైస్తో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.